Rammohannaidu srikakulam పులి, టైగర్, 10 సంవత్సరాల నుంచి ఎంపీగా ఉన్నాడు. srikakulam గలం ఢిల్లీ పార్లమెంట్ లో వినిపించిన సమర్థవంతుడు. అనర్గళంగా ఏ భాషలైనా మాట్లాడతాడు. హిందీ, ఇంగ్లీష్, తెలుగు. అచ్చెన్నాయుడు గారి మన ఎర్రమనాయుడిని చూశాను. ఆయన హిందీ రాదు, కానీ ఆయన పర్సనాలిటీతో ఢిల్లీలో గజగజలాడించి అందరినీ కోఆర్డినేట్ చేసిన మహానాయకుడు నా మిత్రుడు ఎర్రమనాయుడు గారు. ఇప్పుడు rammohannaidu మోడర్న్ లీడర్, యువతకు ఒక ఐకాన్. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. గళం విప్పితే అర్ధ గంట కానీ గంట కానీ మీరందరూ ఇనేటిగా చేయగలిగిన సమర్థుడు rammohannaidu అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అలాంటి వ్యక్తి ఇక్కడ మూడోసారి హ్యాట్రిక్, నాకు డౌట్ లేదు.